భూసార పరీక్షల వలన పర్యావరణానికి మేలు. పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె అమలకుమారి. ప్రకృతి వ్యవసాయాన్ని రైతుల్లో విస్తరించే క్రమంలో భూసార పరీక్షలు చేయించుకోవడం పంట దిగుబడిని పెంపొందించడంతో పాటు పర్యావరణ రక్షణకు దోహదం చేస్తుందని పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె అమలకుమారి అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన National Mission on Natural Farming కార్యక్రమంలో భాగంగా నరసరావుపేట డివిజన్ పరిధిలోని రొంపిచెర్ల మండలం వడ్లమూడి వారిపాలెం గ్రామంలో రైతులకు భూసార పరీక్షపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. అమలకుమారి మాట్లాడుతూ రైతు సోదరులు రసాయన ఎరువులు, పురుగు మందులను తగ్గించి ప్రకృతి వ్యవసాయ విధానాలు అవలంబిస్తే పంటలు నాణ్యత పెరగడంతో పాటు ఖర్చులు తగ్గి అదనపు ఆదాయం పొందవచ్చునని తెలిపారు. అంతేకాక భూసార పరీక్షల ద్వారా పంటలకు అవసరమైన పోషకాలు, భూమి ఆరోగ్యం గురించి సమగ్ర అవగాహన ఏర్పడుతుందని పేర్కొన్నారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అనుసరించడం ద్వారా భూమిలో జీవ పదార్థాల సమతుల్యత ఏర్పడి హరిత గృహ వాయువులు తగ్గడం, పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంటల కేంద్ర వ్యవసాయ అధికారి అరుణ, ఏఈఓ కరీమున్, విఏఏ ప్రసన్న, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సౌజన్య, లక్ష్మి, మేరీ, బేబీ, రాణి తదితరులు, స్థానిక రైతులు పాల్గొన్నారు.